అటు ఇక కాండ్రకోట గ్రామంలో ఏం జరుగుతుంది? రాత్రి అయితే చాలు వింత అరుపులు, ఒక మనిషి హల్చల్ చేస్తున్నారంటున్నారు స్థానికులు. గత 20 రోజులుగా గ్రామస్తులకి కంటి మీద కునుకు లేకుండా ఒక సగటు వ్యక్తి హల్చల్ చేస్తున్న పరిస్థితి. దయమని కొంతమంది అంటుంటే మరికొంతమంది దుష్టశక్తులు, ఇలా విశ్వ ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా కానీ గత కొన్ని రోజులుగా ఈ కాండ్రకోట kakinada జిల్లాకు సంబంధించి ఒక ప్రచారం అయితే జోరుగా జరుగుతుంది. గ్రామంలో చాలా మందిని చూసామంటున్నారు. అప్పటికప్పుడే 20 అడుగులు వేస్తున్నాడట, మాయమైపోతున్నాడట. రాత్రి 2 గంటల వరకు అరుపులు కేకలు, 2 దాటిన తర్వాత విపరీతమైన ఏడుపులు. ఇలా అసలు గ్రామంలో ఏం జరుగుతుంది? నిమ్మకాయలతో ప్రత్యేక పూజలు, ఇలా గత 20 రోజులుగా గ్రామస్తులు అయితే భయాందోళన చెందుతున్నారు. ఇందుకు సంబంధించి గ్రామంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఇటువంటి దుష్ట శక్తులు అంతరించిపోవాలని పూజలు సైతం నిర్వహించారు. ఏం జరుగుతుంది? కాండ్రకోట వెళ్దాం, ఒకసారి చూద్దాం.
టైం ఎవరన్నా కూడా నిద్ర లేదండి. 7 దాటిన కాంచి తెల్లరగట్ల 3 అయ్యాక కూడా మనిషి రూపంలో నల్లబట్టలు కట్టుకుంటున్నాడు, నల్ల దుప్పుడే అంతే. దొరికితలేదు, మాయమ 10 అడుగులేసి మాయమైపోతున్నాడు, కాపాడతలేదు మనిషి.
గొంతుకు.
అరుపులను పడుతున్నాయి. మనీ రాత్రి 2 అయిన కాంచి ఏడుపులను పడుతున్నాయి ఏడిసినట్టు. అది ఏదన్నది మనిషి తెల్లలేదు. ఒకడు పొద్దున్నే వాకింగ్ బయటకు వచ్చినప్పుడు ఇక్కడ అక్కడ ఆ బిల్డింగ్ కూకున్నాడండి. కూకుంటే ఎవర్రా బాబు అంటే ఏం నవ్వాడంట. నవ్వుతే పళ్ళు కూడా పొడుగ్గా ఉన్నాయంట. ఇలాగ ఇటో పోటీ ఇటో పోటీ. అది చాలా వింతగా ఉంది. ఎవడు కూడా ఒక వారం రోజులు పెట్టి నిద్ర అవతలేదండి. నేను ముగ్గు అతికండి కుట్టలో ఉంది, అక్కడ చెరిపేసారులేండి, నిన్న కడిగేసారు. మొన్న ముగ్గు గట్రా అయితే వేసారు. మామూలుగా నైట్ టైం ఎవడో కూడా పడుకుంటలేదండి. ఇక్కడ ఒక 100 మంది రాగా కుర్రోళ్ళు మాత్రం కాస్తున్నారు. పెద్దోళ్ళు ఇంకా ఎలాగ పడుకుంటారు ఆడవాళ్ళ గురించి అని 100 మంది కలపంగా తెల్లవాళ్ళు కాస్తున్నాం.
విన్నారుగా, గ్రామస్తులు ఈ విధంగా పేర్కొంటున్నారు. kakinada సమీపంలో ఉన్న ఈ కాండ్రకోట గ్రామంలో గత 20 రోజులుగా గ్రామస్తులంతా కూడా రాత్రిపూట గ్రామానికి కాపలాగా ఉంటున్నారు. అయితే ఏదో ఒక నివాసంలో ఆ సగటు వ్యక్తి తల దాదాపుగా విరబోసుకుని ఒక నల్లని మొహంతో ఒక్కొక్క చెట్టుపై నుంచి నివాసంలోకి దూకుతున్నట్లుగా స్థానికులు పేర్కొంటున్నారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఏదైతే యువతలు ఉంటారో ఆ నివాసాలకే ఎక్కువగా ఈ సగటు వ్యక్తి వచ్చినట్లుగా తెలుస్తున్నారు. దీంతో గ్రామంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామ శివాలయంలో ఎటువంటి దుష్ట శక్తులు ఉంటే నశించిపోవాలి అనే విధంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఏది ఏమైనా గత 20 రోజులుగా peddapuram మండలం కాండ్రకోటలో గ్రామస్తులకు కంటి మీద కునుకు లేకుండా అది ఒక దుష్టశక్త లేకపోతే దయ్యమా లేకపోతే సగటు వ్యక్త అన్నది పూర్తి స్థాయిలో తెలియరాలైనప్పటికీ 20 రోజులుగా ఈ తంతు peddapuram మండలం కాండ్రకోటలో అయితే కొనసాగుతూనే ఉంది. చీకటి పడితే చాలు ఒక భయాందోళన గ్రామస్తుల్లో నెలకొంటుంది. దీంతో ఏ నివాసం వద్దకు ఆ సగటు వ్యక్తి వస్తాడు, ఒక భయాందోళన. రాత్రి 1 గంట దాటిన తర్వాత నివాసాలను టార్గెట్ చేస్తూ ఏదో ఒక నివాసంలో హల్చల్ చేస్తున్న పరిస్థితి. మరి ఎప్పుడు ఈ కథకు ముగింపు అవుద్ది?
ఇలా చాలా ప్రశ్నలకు సమాధానాలు లేనప్పటికీ గ్రామస్తులు నిజంగా ఇలాంటి టెక్నాలజీ రోజుల్లో ఇటువంటి మూఢనమ్మకాలు ఉంటాయా అంటే గ్రామంలో ఏదో ఒకరో ఇద్దరో చెప్పారంటే ఏదో అనుకోవచ్చు, కానీ దాదాపు కుటుంబాలన్నీ కూడా మేం చూసామంటే మేం చూసాం అని ఒక భయంతో వణికిపోతున్నారు. పగటిపూట ఎలా ఉన్నప్పటికీ రాత్రి అయిందంటే చాలు బిక్కు బిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి ఈ గ్రామంలో దాపరించిందని గ్రామస్తులు పేర్కొన్నారు. గ్రామ యువతంతా కలిసి దాదాపు 100 మందికి పైగా ప్రత్యేక లైట్లు పెట్టుకుని తెల్లవారులు కూడా ఒక కాపలా నిర్వహిస్తున్నారు. వేకుజామున వాకింగ్కి వచ్చిన క్రమంలో కూడా కొంతమందికి ఈ సగటు వ్యక్తి కనిపించినట్లుగా తెలియజేశారు. గతంలో ఒక నిమ్మకాయలతో ప్రత్యేక ముగ్గు వేసి పూజ వేయడం మొట్టమొదటిగా గ్రామంలో ఒక సంచలనం రేపింది. ఆ తర్వాత ఆ సగటు వ్యక్తే గ్రామంలో తిరుగుతున్నాడని, ఆ వ్యక్తి ఎవరనేది అర్థం కాలేదని, నడుస్తూ నడుస్తూ మాయమవుతున్నాడని, చెట్టుపై నుంచి నివాసాల్లోకి దూకుతున్నాడని, ఇలా తలుపులు బద్దలు కొడుతున్నాడని, ఇలా గ్రామస్తులు అనేక రకాలుగా గ్రామంలో ఉన్న బాధనైతే వెలబుచ్చుకుంటున్నారు. అయితే ఇది నిజమా లేక అబద్ధమా, అసలు గ్రామంలో ఏం జరుగుతుంది అన్నది ఈ చెప్పిన గ్రామస్తులు వారి ఆవేదన ప్రకారం అయితే ఖచ్చితంగా గ్రామంలో ఒక వ్యక్తి అయితే మాత్రం ఖచ్చితంగా తిరుగుతున్న పరిస్థితి అయితే నెలకొన్న గ్రామస్తుల మాటల ద్వారా మనం చెప్పుకోవచ్చు. అయితే వ్యక్తి ఎవరు, నిజంగా దుష్టశక్తి సంబంధించిన వ్యక్తి, లేకపోతే దయ్యమా, లేకపోతే ఎవరైనా ఈ విషయంలో దూరుతున్నారా, ఇలా అనేక విషయాలకు సమాధానం తెలియనప్పటికీ ప్రస్తుతం బిక్కు బిక్కుమంటూ ఈ గ్రామం ఉందని చెప్పుకోవచ్చు.